ఐలమ్మ వారసులుగా మీరు సమాజానికి ఎలాంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు?
ఐలమ్మ వారసులు అని అంటే ఒక కుటుంబపరమైన వాళ్ళమే కాకుండా ఐలమ్మ పోరాటాన్ని చాలా మంది కూడా ముందుకు తీసుకున్న వాళ్ళందరూ కూడా వారసులే. కాకపోతే ఆమె రక్తం మాలో ఉండిపోయింది. వారు పూరి గుడిసెల్లో బ్రతుకుతున్నారు. ఇంకా వర్షం పడితే కురుస్తుంది, అటువంటి దీన స్థితిలో ఉన్నారు మా వాళ్ళు. ఎవరైనా కానీ ఇప్పుడు మీ ఛానల్ వాళ్ళైనా పాలకుర్తికి ఒక రోజు వస్తా అంటే నేనే దగ్గరుండి ప్రతి ఒక్క ఇల్లు చూపిస్తా, మేము ఎలా బ్రతుకుతున్నాము అని. ఇక్కడ వరకు వచ్చినాం కాబట్టి మేము ఇలాగే జనాల్లోకి వెళ్తాం. ఒక్క తెలంగాణే కాదు, అటు ఆంధ్ర అయినా మొత్తం అవసరం అంటే భారతదేశం మొత్తం కూడా ఐలమ్మ వారసులం అనుకొని చెప్పుకొని తిరుగుతాం. ఇక ఆమె యొక్క పోరాటాన్ని పది మందికి తెలియజేయాలి. ఎక్కడ మనకు అన్యాయం జరిగితే అక్కడ ప్రశ్నించే విధంగా, ఎదురు తిరిగి నిలబడే విధంగా, అవసరమైతే ఆమె చేతిలో ఉండే రోకల్ బండ లెక్క మారాలి ప్రతి ఒక్కరు. ముఖ్యంగా ఆడవాళ్ళు. ఈ రోజు ఆడవాళ్ళ మీద జరుగుతున్న అన్యాయాలే కానీ అక్రమాలే కానీ ప్రతి ఒక్క మహిళ కూడా ఒక ఐలమ్మలాగా శక్తిలా తయారవ్వాలి. అలా తయారవ్వాలి అని అంటే ఐలమ్మ యొక్క పోరాటం అనేది ప్రతి ఒక్కరికి తెలియాలి. తెలియాలంటే ఈ రోజుల్లో ఈ ఫోర్ జీ త్రీ జీ ఉన్న కాలంలో కూడా ఐలమ్మ గురించి చాలా మందికి తెలియదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ఇప్పుడు నాకు చాలా వరకు నేను ఒక ఎనిమిది నెలలే జస్ట్ బయటకు వచ్చి అసలు ఐలమ్మ వారసులు బ్రతికున్నారా అనే క్వశ్చన్ వచ్చింది. అంటే ఐలమ్మ పోతే ఐలమ్మ వారసులు పోయినట్ట? ఇప్పుడు ఎందరో మహానుభావులు అందరినీ గుర్తించిన ప్రభుత్వం ఐలమ్మ వారసులను గుర్తించలేకపోయింది. అయినా మాకొచ్చే టైం మాకొస్తుంది అనే ఎదురుచూపుతోటి, మాకొకరు గుర్తింపు కాదు, మేమే జనాల్లోకి పోతాము అన్న ఆలోచనతోటి బయటకు వచ్చినాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఐలమ్మ ఎలా చేసింది పోరాటం అనేది ఆమె యొక్క ముని మనవరాలుగా, ఐలమ్మ ప్రజా సంక్షేమ అధ్యక్షురాలుగా ఆ పోరాటాన్ని నేను నాంది పలుకుతూ ప్రజల్లోకి వెళ్తా, మేమంటే ఏంటో తెలియజేసుకుంటాం. ఎందుకంటే నా మీద చాలా మంది ఇప్పటివరకు దాడులు చేస్తున్నారు. ఆనాడు ఐలమ్మ మీద ఎలా అయితే దాడులు చేశారో మహిళ అని, ఆనాడే కాదు ఇప్పుడు ఈనాడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా నా మీద దాడులు చేస్తున్నారు, ఫోన్ల ద్వారానే కానీ ఏ రకంగా అయినా కానీ. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఐలమ్మ యొక్క పోరాటం ఎలా జరిగిందో ఆ పోరాటాన్ని నేను చేస్తా. ఇప్పుడు అవసరం ఉంటే ఆమె యొక్క చేతిలోని రోకలి బండ లెక్క నేను మారుతా. ఎక్కడ అన్యాయం జరిగినా ఎవరిని వదిలిపెట్టాను. అది రాజకీయ నాయకుడే కానీ ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎదురు తిరుగుతా, ప్రశ్నించుతా. మాకు రావాల్సిన హక్కుల మీద నేను ఖచ్చితంగా పోరాటాన్ని చేస్తా. సంపాదించుకునే వరకు ఎంతవరకైనా పోతా. నా ఫ్యామిలీ అనే ఆలోచన కాకుండా అందరూ నా వాళ్ళే అనే ఒక్క ఆలోచనతో నేను ఇలా బయటికి వచ్చినా అదే ఆలోచనతో బయటికి రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా వంతు పోరాటాన్ని నేను ఖచ్చితంగా తప్పకుండా నిర్ణయించు చేసుకుంటాను నేను.